నమస్తే, Ohoy Cooking కి స్వాగతం. ఈరోజు పొడుగు వంకాయలతో Gojju ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మేము Gojju అంటాం, మీరు ఏదైనా వేరే పేరుతో పిలుస్తుంటే అది ఏమంటారో చెప్పండి. ఇలాగా 5 వంకాయలు తీసుకున్నాను. ఇవి బాగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పొడుగు పొడుగ్గా తరిగి పెట్టుకోవాలి. ఒక టొమాటో చిన్న చిన్న ముక్కలుగా, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను ఒక పాత్రలో. ఇలాగ వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగి నీళ్ళలో వేసుకున్నాను. కనర్ రాకుండా అవి నీళ్లు తీసేసి అదే గిన్నెలో వేసుకుంటున్నాను. ఇదే గిన్నెలో నేను Gojju చేయబోతున్నాను, దాంట్లో వేస్తున్నాను. 3 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. 2 ద్రాక్ష అంత చింతపండు, ఒక అర టీ స్పూను జీలకర్రని చేతిలో నలిపేసి వేస్తున్నాను. దీనివల్ల సువాసన బాగుంటుంది. ఒక చిన్న బెల్లం ముక్క, ఒక టీ స్పూన్ అంత బెల్లం వేసుకోండి. ఎక్కువ తీయగా చేసే పద్ధతి లేదు ఈ ఐటమ్, అందుకని కొద్దిగా తీపి ఉంటే సరిపోతుంది. పావు స్పూన్ పసుపు, ఒక పెద్ద గ్లాస్ నీళ్లు, సుమారు ఒక 200 ml నీళ్లు వేసుకుని ఇవంతా ఒకసారి కలిపేసుకోండి బాగా. తర్వాత సరిపడా ఉప్పు వేసుకుని అంతా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు మగ్గించుకోండి. 6-7 నిమిషాలు, 7-8 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇవంతా అన్నీ మెత్తగా అయిపోయే కూరగాయలే కాబట్టి తొందరగా, చాలా తొందరగా మీకు ఇవి మెత్తగా అయిపోయి ఉంటే మెదిపి చూసుకుంటే తెలిసిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పప్పు గుత్తితో కానీ లేదంటే ఒక కవ్వం తీసుకున్నాను నేను ఇక్కడ. వీటిని రఫ్గా కొంచెం కచ్చపచ్చగా వచ్చేట్టు నలుపుకోవాలి. ఇలాగ వేడిగా ఉన్నప్పుడు చేసేసుకోవచ్చు. అదే మీరు మిక్సీలో వేసుకోవాలనుకుంటే కనుక ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత లేదంటే చల్లగా అయిన తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను చూపించినట్టు ఇలాగా ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ కనిపించేట్టుగా మెదుపుకోండి. మరి పేస్ట్ అయిపోతే ఈ గొజ్జుకి అంత బాగుండదు. తర్వాత ఒక బాండ్లీలో 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, 2-3 ఊరమిరపకాయలు లేదంటే మజ్జిగ మిరపకాయలు వేసుకుని వేయించుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. మజ్జిగ మిరపకాయలు లేని వాళ్ళు ఎండు మిరపకాయలు వాడుకోండి. ఊరమిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా ఈ Gojju మిశ్రమానికి పోపు వేసి కలిపేసుకుంటే మనకి అన్నానికి ఎంతో రుచిగా ఉండే వంకాయ Gojju రెడీ అయినట్టే. ఇంకొక రెసిపీతో త్వరలో కలుస్తాను. ధన్యవాదాలు.